హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే చిన్నోడి health update అనమాట. లాస్ట్ టైం చెకప్కి వెళ్ళాము అని చెప్పాను, కానీ అప్డేట్ అయితే ఇవ్వలేదు కదా. ఇంకా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఆ రోజు మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా హ్యాపీని అయితే స్కూల్కి పంపించేశాను. పంపించిన తర్వాత మేము కూడా అప్పుడే స్టార్ట్ అవ్వాలి అన్నట్టయితే అనుకున్నాం అనమాట. అనుకొని మళ్ళీ హ్యాపీ స్కూల్ అయిపోయే టైంకి ఇంటికి వచ్చేద్దాము అనుకున్నాం, కానీ ఇంట్లో ఇంకా పనులు ఉంటూనే ఉంటాయి కదా, అవ్వలేదన్నమాట. ఇంట్లోనే నాకు టెన్ థర్టీ లెవెల్ అయిపోయింది. సో మళ్ళీ హ్యాపీ వచ్చే టైం అవుతుంది కాబట్టి ఇంకా వద్దులే అనేసి హ్యాపీని స్కూల్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకొని హ్యాపీని కూడా మాతో పాటే తీసుకొని వెళ్ళాం అనమాట. ఇక్కడ అందుకే వెయిట్ చేస్తున్నాం కార్లో, వెయిట్ చేస్తున్న కార్లో వాళ్ళ డాడీ వెళ్ళారనమాట హ్యాపీని తీసుకొని రావడానికి. బయట అయితే వర్షం పడుతూనే ఉంది, పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది అనమాట. కానీ అంత చల్లగా అయితే ఏం లేదు వెదరు. సో అందుకే చిన్నోడికి అయితే నేను ఏమీ ఏమంటారు స్వెటర్ కానివ్వండి, కుల్లా కానివ్వండి కట్టలేదనమాట. ఇంకా ఎక్కువ ఇరిటేట్ అయిపోతాడు. బయటికి వెళ్ళినప్పుడు కొంచెము ఆయనకు ఫ్రీగా ఉంచితేనే ఆయన కూడా ఫ్రీగా ఉంటాడు, మమ్మల్ని కూడా ఫ్రీగా ఉంచుతాడు అనమాట. సో అందుకనే ఏమైతే వెయ్యలేదు. ఇంకా వాళ్ళ అక్క కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. హ్యాపీ అయితే వచ్చేసింది ఫైనల్గా. తనైతే చాలా చాలా ఎక్సైట్ అయిపోతుంది అనమాట. ఏంది ఫ్యామిలీ అందరు వచ్చిండ్రు అన్నట్టయితే చూస్తుంది అనమాట. తనకు తెలియదు కదా. సో ఇంకా అందరం కలిసి బయలుదేరినాము. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది అనమాట, అందరూ ఉన్నా ఎవరు లేనట్టు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది కదా, అట్లా అనిపించింది అనమాట. ఆ రోజైతే ఎంత ప్రాబ్లం అయిందంటే అంత ప్రాబ్లం అయింది. ఇద్దరు పిల్లలతోటి హాస్పిటల్స్ చుట్టూ తిరగడం అంటే మామూలు విషయం కాదు. That morning లెవెల్కి అంతా వెళ్ళాం అనమాట. లెవెల్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ అట్లా అయ్యింది మేము ఇంటికి వచ్చేసరికి. ఈ ఫుల్ టైం నేను కార్లోనే ఉన్నాను చెప్పాలన్నమాట. మా హస్బెండ్ ఒక్కరే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఆరున్ కావాలి అన్నప్పుడు ఆరున్ తీసుకెళ్తా ఉన్నారు, నా అవసరం వచ్చినప్పుడు నన్ను కూడా తీసుకెళ్తున్నారనమాట. అట్లా తిరుగుతూనే ఉన్నాము తిరుగుతూనే ఉన్నాము. ఎక్కువ టైమ్స్ అయితే మా హస్బెండే తిరిగారని చెప్పాలన్నమాట. నేను మోస్ట్ ఆఫ్ the time కార్లోనే కూర్చొనే ఉన్నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అబ్బా అసలు ఎందుకులేండి నరకంగా అనిపించింది. అయితే ఇంకా వెళ్ళాం అనమాట. యాక్చువల్గా ఏ హాస్పిటల్కి వెళ్ళినాము అంటే MNJ cancer హాస్పిటల్కి. ఇది వచ్చేసి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా హస్బెండ్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు అని చెప్పేసి. ఆయనకైతే అస్సలు ఇష్టం లేదనమాట. నాకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందు ముందే భయం వేస్తుంది, అంటే వాళ్ళు మంచిగా కేర్ చెయ్యరు అన్నట్టు నాకు భయం అనమాట. సో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా హస్బెండ్కి ధైర్యం ఉండే వెళ్ళు అని చెప్తుండే, కానీ నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఎక్కువ కేర్ వల్ల నేను అసలు వెళ్ళను అన్నట్టు వెళ్ళలేదన్నమాట డెలివరీ టైంకి. అంటే వెళ్ళే సిచ్యువేషన్స్ ఇన్ కేస్ చెప్పలేము, నార్మల్ అయ్యేటట్టుంటే వెళ్దాము అన్నట్టు అనుకున్నాను. అట్లా ఏమంటారు గవర్నమెంట్లో కూడా అప్పుడప్పుడు చెకప్స్కి అయితే వెళ్ళేదాన్ని అనమాట. కానీ ఫైనల్గా వెళ్ళాలి అన్నట్టయితే ఏం లేకుండా ఇంకా సెకండ్ టైంకి అయితే నేను అసలే వెళ్ళలేదన్నమాట. అట్లీస్ట్ ఒక్క చెకప్కి కూడా నేను వెళ్ళలేదు. మా పక్కన అదే ఆశా వర్కర్స్ ఉంటారు కదా, అక్క వాళ్ళైతే చాలాసార్లు అడిగారనమాట, నేను తీసుకొని వెళ్తా రామ్మ రామ్మ అనేసి మస్తు సార్లు అడిగినారు. కానీ చిన్నోడికి ఇట్లా బాగాలేదు కాబట్టి నాకు వెళ్ళే వెళ్ళే ధైర్యం అయితే నేను చెయ్యలేదన్నమాట.
బాబుకు బా అదే బాబు అని తెలీదు, బేబీకి బాగాలేదు కాబట్టి మేము కొంచెం ఎక్కువనే కేర్ తీసుకుంటాం, రా అమ్మ తీసుకొని వెళ్తా అని కూడా తను ఇంటి దాకా వచ్చి అడిగినా కూడా మా హస్బెండ్ అయితే అసలు ఒప్పుకోలేదన్నమాట. వద్దంటే వద్దు అన్నారు. అట్లాంటిది ఈసారి ఒప్పుకొని తీసుకొని వెళ్ళారు. ఎందుకు రీజన్ అంటే మా హస్బెండ్ వాళ్ళ సార్ చెప్పారు అనేసి సార్ మాట తీసేయకూడదు అని చెప్పేసి అయితే వెళ్ళినాం అనమాట. ఆ సార్ వచ్చేసి ఇక్కడ ఉండరనమాట, యూఎస్లోనో యూకేలోనో ఉంటారు. సార్కి తెలిసిన వాళ్ళు ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారనమాట. ఆ సార్ రికమెండేషన్ త్రూ మేమైతే వెళ్ళినాము. సో మీలో ఎంతమంది చూసారో లేదో తెలియదు కానీ అసలు అది గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నాకు అసలు నమ్మాలి అనిపించలేదన్నమాట. అంత బాగుంది. అంటే రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసినందుకు అది అంత నీట్గా ఉందో లేకపోతే ఇంకేమో తెలియదు కానీ చాలా చాలా బాగుంది. ప్రైవేట్కి అస్సలు తీసిపోలేదండి, చాలా బాగుంది. నాకైతే అసలు ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అని మా హస్బెండ్ ఎంటర్ అయినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను అనమాట. అవును ఇది గవర్నమెంట్ హాస్పిటలే, గవర్నమెంట్ హాస్పిటల్ అనేసి ఆయన చెప్తూనే ఉన్నారు. సో అట్లా ఇంకా ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. ఫస్ట్ టైం అయితే అందరం వెళ్ళినాం అనమాట. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ లోపలికి వెళ్ళిపోయినాము. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్తూ ఉన్నారు, డీటెయిల్స్ అవన్నీ చెప్తున్నారు. నేను మా హస్బెండ్ ఆరుని పట్టుకున్నారు, నేను యాపీని పట్టుకున్నా. అస్సలు యాపీ అయితే మాట్లాడనిస్తలేదు, నాకేమో కోపం వస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు అనమాట.
ఈ యాప్
యాపీ డిస్టర్బ్ చేయడం వల్ల ఇంకా ఇట్లా కాదులే అని చెప్పేసి యాపీని తీసుకొని బయటకు అయితే వచ్చేసిన అనమాట. ఇంకా మా హస్బెండే మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత ఆ సార్ వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఫస్ట్ అన్ని చెకప్స్ చేసి మేము చె మేము తెలుసుకుంటాము, తెలుసుకుంటేనే కదా మాకు ప్రాబ్లము ఏంటి అన్నది క్లియర్గా అర్థమవుతుంది. అవన్నీ చేయాలి అంటే ఏమంటారు ఫైల్ చేయించుకొని రావాలి అనేసి అయితే చెప్పారనమాట. ఆ ఫైల్ వచ్చేసి ఆ హాస్పిటల్లో చెయ్యరంట, మాకు తెలీదు. అదంతా తిరిగినామన్నమాట. తిరిగితే లాస్ట్కి ఒక్కరు చెప్పిన రిసెప్షన్లో ఇక్కడ కాదు చేసేది, పాత హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి. పాత హాస్పిటల్ ఏంది అంటే నీలోఫర్ హాస్పిటల్ అనమాట. మళ్ళీ అక్కడ నుంచి నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళినాము. నీలోఫర్ హాస్పిటల్ లోపలికి కూడా మా హస్బెండ్ మమ్మల్ని తీసుకెళ్ళలేదన్నమాట.
అక్కడ
అక్కడ చాలా రకాల పేషెంట్స్ ఉంటారు, పిల్లలతోటి వద్దు, నువ్వు ఇక్కడనే ఉండు, నేను వెళ్ళి చేయించుకొని వస్తాను అని చెప్పేసి మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఆ ఫైల్ చేయడానికి చాలా టైం పడుతుందంట. కాకపోతే మా హస్బెండ్ అయితే కొన్ని అవర్స్లోనే చేయించుకొని అయితే వచ్చినారనమాట. ఇంకా కార్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఎంఎన్జే హాస్పిటల్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ సార్కి చూపించి చిన్నోడికి ఏమేమి టెస్ట్లు అవసరం అవుతాయో అవన్నీ రాశారనమాట.
ఇంకా
బ్లడ్ టెస్ట్లు రాసినారు, ఇంకా స్కానింగ్ కూడా రాశారనమాట. బ్లడ్ టెస్ట్లు వచ్చేసి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లోనే చేస్తున్నారు. అండ్ స్కానింగ్ వచ్చేసి నీలోఫర్ హాస్పిటల్లో ఉందన్నమాట. అక్కడ ఫస్ట్ బ్లడ్ టెస్ట్లు అయితే ఇచ్చినాము. అక్కడ కూడా ఎంత బాగా తీసుకున్నారంటే నిజంగా చెప్తున్నానండి, నాకు నార్మల్గా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే కొంచెం భయము, కేర్లెస్గా ఉంటారు అనే ఒక అభిప్రాయం ఎప్పుడూ ఉంటుండే. భయపడుతూ భయపడుతూనే వెళ్తూ ఉంటాను అనమాట ఎప్పుడైనా ఎమర్జెన్సీలో వెళ్ళాల్సి వచ్చినా కూడా. ఫస్ట్ టైం నాకు హాస్పిటల్ చూడంగానే కొంచెం నచ్చింది, డాక్టర్స్తో మాట్లాడినప్పుడు నచ్చింది. అండ్ ఆల్సో అక్కడ టెస్ట్లు చేసేటప్పుడు కూడా వాళ్ళు ఎంత బాగా తీసినారంటే టూ టు త్రీ బాటిల్స్ అట్లా తీయాలన్నమాట చిన్నోడికి. ఒకటేసారి సిరింజ్ పెట్టేసి తనకి ఎక్కువ పెయిన్ రాకుండా తన హ్యాండ్ని ప్రెస్ చేస్తూ బ్లడ్ని అయితే తీసినారనమాట. నిజంగా చెప్తున్నా, చిన్నోడైతే అసలు ఎక్కువ ఏడవని కూడా ఏడవలేదు. నేను ఏడుస్తాడేమన్న భయానికి యాపిని పట్టుకొని బయటనే కూర్చున్నా. మా హస్బెండ్ని పంపించిన కానీ నాకు కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ టైం ఆ చిన్నోడికి తీసినప్పుడు నన్ను లోపలికి అలో చేయలేదు. ఆ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. నేను బయట నుంచి అయితే ఫుల్ టెన్షన్ పడతా ఉన్నాను అనమాట. నేను వెళ్ళేసరికి కూడా తను గుక్క పట్టేసి ఉన్నాడు. ఎంత ఓదారుస్తున్నా అసలు ఏడుపు అయితే ఆపలేదన్నమాట. అప్పుడు చిన్నగా ఉన్నందుకు ఎక్కువ ఏడ్చిండో లేకపోతే పెయిన్ వచ్చి ఎక్కువ ఏడ్చిండో తెలియదు, కానీ అప్పటితో అప్పటితో కంపేర్ చేసుకుంటే నాకు చాలా బెటర్ అన్నట్టయితే అనిపించింది. సో ఇంకా అక్కడ బ్లడ్ టెస్ట్లు అయితే ఇచ్చేసినాము. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నీలోఫర్ హాస్పిటల్కి అయితే వచ్చినాం అనమాట స్కానింగ్ కోసము. సరే ఫస్ట్ నేను వెళ్ళి కనుక్కొని వచ్చి లైన్ ఏమన్నా ఉందా లేకపోతే ఏమన్నా ప్రొసీజర్ ఉందా, నేను వెళ్ళేసి వస్తాను అనేసి మా హస్బెండ్ అయితే లోపలికి వెళ్ళినారనమాట. ఆ స్కానింగ్ వచ్చేసి నార్మల్ స్కానింగ్ కాదనమాట, ఫుల్ బాడీ స్కానింగ్. That ఆ నీలోఫర్ హాస్పిటల్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సైన్ చేస్తే తప్ప ఆ స్కానింగ్ తీయరంట. సో అంటే అంత పెద్ద స్కాన్ అనమాట అది. స్కాన్ కూడా ఎట్లా అంటే మత్తు ఇంజెక్షన్ ఇస్తారనమాట పిల్లలకి. ఒక హాఫ్ అన్ అవర్ మరి ఎంతసేపు ఉంటుందో తెలీదు నాకు కూడా. అట్లా మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత స్కానింగ్ అయితే తీస్తారంట. ఇంకా మా హస్బెండ్ అయితే కనుక్కున్నారు, హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి సైన్ చేయించుకొని వచ్చారు. అన్ని అవర్స్ కష్టపడి సైన్ అయితే చేయించుకొని వచ్చారు, కానీ స్కానింగ్ తీపించడానికి తనకైతే ధైర్యం జాలతలేదనమాట. అంటే మత్తు ఇంజెక్షన్ ఇస్తారు అన్నట్టు ఇంకా బయటకు వచ్చేసి నాకు చెప్పినారు. నాకు చెప్పిన తర్వాత ఇంకా మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇంకా అందరితో కూడా షేర్ చేసినారనమాట. అండ్ సార్కి కూడా చెప్పినారు. ఆ సార్కి కూడా ఏమనిపించిందో ఏమో, సరేలే కొన్ని రోజులు ఆగుదాము, ఒక డెసిషన్ తీసుకున్న తర్వాతనే మళ్ళీ మనం ప్రొసీడ్ అవుదాము అన్నట్టయితే సార్ కూడా హోల్డ్లో పెట్టినారు. అండ్ ఇంకా మేము ఎవరితోటైతే షేర్ చేసుకున్నామో వాళ్ళు కూడా కొంతమంది ఏమన్నారంటే ఏం పర్వాలేదు మంచిదే, ఆ స్కానింగ్ మనం బయట చేయించాలి అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఏం కాదు చేయించు అన్నట్టు కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో చిన్న బాబుకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి చేయడమా చూసుకో మరి ఆలోచించుకో అన్నట్టు కొంతమంది చెప్తున్నారు. ఇంకా మాకేం చేయాలో అర్థం కాలేదన్నమాట. కొంతసేపు ఆలోచించుకొని సరేలే ఒక టూ డేస్ టైం తీసుకుందాము, టైం తీసుకొని ఇంకా కొంచెం తెలిసిన వాళ్ళకి అట్లా ఏమంటారు అడిగి మళ్ళీ వచ్చి చేయిద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పటి వరకు మేము ఇంకా స్కానింగ్ అయితే తీయించలేదు. ఎందుకో ఇంకా ఎవ్వరూ ధైర్యం ఇస్తలేరు అనమాట. నిజంగా ఇప్పుడు మేము ఆ స్కానింగ్ చేయించాలా లేదా అన్న డైలమాలో అయితే ఉన్నాము. సో మీలో ఎవరికన్నా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, హెల్ప్ అవుతుంది.
మాకు
సో అట్లా ఎందుకు అంత ధైర్యం చేయలేకపోతున్నాము అంటే నా కళ్ళ ముందే ఒక బాబునైతే చూసిన అనమాట. ఆల్రెడీ మీతో షేర్ చేశానో లేదో నాకు తెలీదు. ఎయిత్ మంత్ ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళినప్పుడు ఒక బాబు బాగా ఆడుకుంటున్నాడు అనమాట. అంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాడు తను. వాటర్ ఎక్కువ తాగుతున్నాడు అంట ఆ బాబుది అదే ప్రాబ్లము, వాటర్ ఎక్కువ తాగుతున్నాడు అన్నదే ప్రాబ్లము. సో తనకైతే ఎంఆర్ఐ స్కాన్ సజెస్ట్ చేసినారు, కానీ ఆ బాబు అయితే అస్సలు అస్సలు చేయించుకుంటలేడు చేయించుకుంటలేడు కదా అని చెప్పేసి ఇంకా మత్తు ఇంజెక్షన్ ఇవ్వడమే ఆప్షన్ అనమాట. సో డాక్టర్ని పిలుచుకొని వచ్చినారు, మత్తు ఇంజెక్షన్ ఇప్పించారు ఆ బాబుకి. అంతసేపు ఆడుకుంటున్న బాబు ఒకటేసారి అట్లా పడిపోయేసరికి నేనైతే అసలు తీసుకోలేకపోయినా అనమాట. నాకు భలే బాధ అనిపిస్తూ ఉంది. నా స్కానింగ్ కూడా అవ్వలేదన్నమాట. నాకు చిన్నోడు సపోర్ట్ చేయకపోవడం వల్ల నాకు కూడా అవ్వలేదు. ఇంకా అది గుర్తొచ్చేసింది అనమాట ఒకటేసారి. దానికే అంత భయపడాలా అంటే అట్లా పడిపోయిన బాబుకి సడన్గా ఏమైందో తెలీదు, అంబులెన్స్ వచ్చింది, ఆక్సిజన్ సిలిండర్స్ తీసుకొని వచ్చినారు, అవి పెట్టి ఆ బాబునైతే తీసుకొని వెళ్తున్నారు అనమాట. అది మేమిద్దరం చూసి అసలు ఏమైందో అర్థమైతలేదు మాకు. ఇంకా ఫుల్ టెన్షన్ పడినాము. ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. ఇంకా అట్లా మేమైతే ధైర్యం చేయలేకపోయినాము, ఏం అర్థమైతలేదు.
ఏమో.
ఇంకా మొన్న అయితే బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చినాయని వెళ్ళినాం కదా, తీసుకున్నాము. కానీ ఆ రోజు చూపించలేకపోయినాం అనమాట. ఫైల్ కావాలి అనేసి అయితే చెప్పారంట. సో ఫైల్ తీసుకొని వెళ్ళి ఒకసారి అయితే చూపించేసి రావాలి. దాంట్లో ఏమైనా డౌట్ఫుల్గా ఉంది అన్నట్టయితే అన్నట్టు చెప్పినారనుకోండి, అప్పుడు ఇంకా ధైర్యం చేసుకొని స్కానింగ్ అయితే తీయించాలి అన్నట్టయితే అనుకుంటున్నాము. ఏమో ఏమవుతుందేమో, హోప్ ఫర్ the best అన్నట్టయితే ఉన్నాం ఇప్పటి వరకు. చూద్దాము, అంత మంచిగా జరగాలి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. అస్సలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు ఎట్లా గడిచిందో నాకే తెలియదు అనమాట. కార్లోనే కార్లోనే కూర్చొని కూర్చొని ఫుల్ బ్యాక్ పెయిన్ అనమాట. ఇద్దరిని మేనేజ్ చేస్తూ ఇంకా వెళ్ళేటప్పుడు టీ తాగుదాము అనేసి ఇక్కడైతే ఆగినాము. మార్నింగ్ నుంచి ఫుడ్ లేదు, ఏం లేదు. హ్యాపీ అయితే మొత్తం చిప్స్ తినుకుంటానే ఉందన్నమాట. ఆ చిప్స్ తిని తిని తన లిప్స్ అంతా ఉప్పుకి ఏమంటారు డిఫరెంట్గా అయిపోయినాయి అనమాట, పేలినట్టు అయిపోయినాయి. సో తనకు కూడా ఆకలేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుంది కాబట్టి ఇక్కడైతే ఆగినాం అనమాట. సో ఇంకా టీ తాగేసి ఏమన్నా కొంచెం స్నాక్స్ తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేసినాం.